ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుని సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ పాదములను ఒక్కసారి ముట్టుకో అమ్మ. నీ మనసులో మెదిలేటటువంటి ప్రశ్నలకు ఈరోజు సమాధానంగా ఈ బాబా నీకు ఒక మంచి సందేశం రూపంలో కొన్ని మాటలను వినిపించబోతున్నాను అని అంటున్నారు. మరి ఈ సందేశం ద్వారా సాయినాథుడు మనకు ఏమి తెలియజేయబోతున్నారో తప్పకుండా తెలుసుకుందామా? మరి అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తూ ఉన్నారో ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరి ఆలస్యం చేయకుండా సాయినాథుని సందేశంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటో తెలుసుకునే ముందు చాలామంది ఎన్నో సమస్యలతో ఇబ్బందులు ఎదురవుతూ ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యకు అంటే వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉన్నా కూడా సాయినాథుని సందేశాల ద్వారా మాకు మంచి పరిష్కారం దొరుకుతుందక్క, వందకి వంద శాతం శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మాకు సాయినాథుడు తెలియజేస్తూ ఉన్నారు. మాకు చాలా సంతోషంగా ఉందక్క, మీ ద్వారా మాకు అందిస్తున్నందుకు మీకు ధన్యవాదములు అని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారండి. చాలా ధన్యవాదాలు. ఇప్పుడు బాబావారి సందేశాన్ని తెలుసుకుందామా బిడ్డ? నీ మనసులో ఉన్నటువంటి, నీ మనసులో మెదిలేటటువంటి ఒక మంచి ప్రశ్నకు ఈరోజు సాయినాథుడు నీకు ఒక సందేశం రూపంలో నీకు సమాధానం ఇవ్వబోతున్నాను. ఇక ఆలస్యం చేయకుండా సాయినాథుడు అసలు ఏం చెప్పబోతున్నారో తెలుసుకో. ఇక కనిపిస్తున్నటువంటి ఈ పాదములను ఒక్కసారి నీ మనసులో అనుకుని బాబాను కూడా మనస్ఫూర్తిగా ఒక్కసారి గుర్తు చేసుకుని సందేశాన్ని విను. నీ మనసులో ఎన్నెన్నో ప్రశ్నలు, ఎన్నెన్నో సందేహాలు ఉన్నాయని నాకు బాగా తెలుసు. కనుక ఈరోజు నీకు ఈ సందేశం ద్వారా నీ మనసులో ఉన్నటువంటి ప్రశ్నలకు సమాధానంగా ఈరోజు ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకువచ్చాను. మరి ఇక ఆలస్యం చేయకుండా బాబా ఏం చెప్పబోతున్నానో తెలుసుకో, నిర్లక్ష్యం చేయకు. ఎందుకో తెలుసా? ఈ బాబా చెప్పే మాటలను నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావని, అలాగే నీకు కొన్ని రోజులుగా నీ మనసు ఏమీ బాగోవడం లేదని నాకు అన్నీ తెలుసు. కనుకనే నేను నీకు స్వయంగా అందిస్తున్నటువంటి సందేశంగా భావించి జాగ్రత్తగా ఈరోజు సందేశాన్ని విని చూడు. అప్పుడు నీకు నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా తొలగిపోతుంది. నేను ఏ సందేశాన్ని అందించినా కానీ అది నీ భవిష్యత్తుకు పునాదిలాగా తప్పకుండా ఉపయోగపడుతుంది. అలాగే మనం నమ్ముతున్నాం కనుక మనందరికీ కూడా సాయినాథుడే సందేశం ఈ విధంగా తెలియచేస్తున్నారు అని చెప్పి మనస్ఫూర్తిగా నమ్మి సాయినాథుని మాటలను విందాం. అసలు సాయినాథుడు అన్న దాంట్లో ఏంటి అర్థం, వెనుకన్నటువంటి ఆంతర్యం ఏమిటి, అసలు బాబా ఈ విధమైనటువంటి సూచనలు ప్రతిరోజు కూడా మనకు ఎందుకు తెలియపరుస్తూ ఉన్నారు అంటే, ముందుగా ఎవరైతే సాయినాథుని భక్తులండి ఎన్నో సమస్యలతో ఇబ్బందులతో ఏం చెయ్యాలో అర్థం కాక మనసంతా కూడా కలవరపడుతూ ఉన్నటువంటి వేళ ఇలాంటి సందేశాలను, ఇలాంటి మంచి మాటలను మీరు ఉన్నటువంటి సిచ్యువేషన్కి తగిన విధంగా మీరు విన్నప్పుడు మనసు చాలా అంటే చాలా హాయిగా అనిపిస్తుంది. అది సాయినాథుడే మనకు ఈ సంఘటన ద్వారా, ఈ సందేశం ద్వారా మనకు వినిపిస్తున్నారేమో అని ప్రశాంతంగా మనసుకు అనిపిస్తుంది కూడా. ఇలా చాలామందికి అనిపిస్తూ ఉండవచ్చు. ఇక నువ్వు ఎదురు చూస్తున్నటువంటి నీ బంధం నిన్ను ఎంత బాధ పెట్టినా సరే కానీ నీ కంటిలో నీ కంట్లోనే ఆపుకొని దిగమింగుకుంటూ ఎక్కడికక్కడ ఓర్పుతో సహనంతో నీ యొక్క జీవితాన్ని నీ బిడ్డల కోసం అని చెప్పి నువ్వు చాలా అంటే చాలా జీవితాన్ని ముందుకు నెట్టుకుంటూ వస్తూ ఉన్నావు. నీ బంధం నీకు ఏమాత్రం కూడా విలువ అనేది అస్సలు ఇవ్వడం లేదు కదూ. నిన్ను ఏ విషయంలో కూడా కనీసం గౌరవించడం లేదు. ఎప్పటికప్పుడు నిన్ను నిర్లక్ష్యం చేస్తూ తాను చేసేటటువంటి పనులు తాను చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఇదే కదా నీ బాధ అంతా కూడా. నీకు మాత్రం ఎవరూ కూడా ఎదురుగా అంటే నీ కుటుంబ సభ్యులు కూడా ఎవ్వరు కూడా విలువను ఇవ్వడం లేదు. అయినా ప్రతిదానికి నువ్వు సర్దుకుపోతూ వస్తూ ఉన్నావు. నా కుటుంబం అనుకుని అన్నీ కూడా నువ్వు నాకు నీకు నువ్వు నచ్చ చెప్పుకుంటూ నాతో చెప్పుతూ నీ బిడ్డలు ఎప్పుడైనా సరే నీ బిడ్డల కోసమైతే ఈ జీవితాన్ని ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని అనుకోలేదు. చాలాసార్లు అనుకున్నావు, ఈ జీవితం కేవలం ఒకరి కోసం నువ్వు జన్మించింది కాదు బిడ్డ. ఒకరి కోసం నువ్వు బాధపడవలసినటువంటి అవసరం అస్సలు లేదు. అలాగే ఒకరి కోసం నువ్వు బ్రతకడం కాదు, అది నీ యొక్క సంతోషం కోసం నీ యొక్క ఆనందాన్ని చంపుకోవడం నిజంగా అసలైనటువంటి నిజంగా చెప్తున్నానమ్మా, నిన్ను చూస్తుంటే చాలా ముచ్చట అనిపిస్తుంది. నీ ఎదుగుదల కోసం నువ్వు ఎన్నో రకాలుగా నీ బిడ్డల కోసం జీవించడమే కాకుండా వారి సంతోషం కోసమే అని చెప్పి నీ చిన్న చిన్న ఆనందాలను కూడా నువ్వు చంపేసుకుంటున్నావు. వారి అవ అవసరాలు అనేవి నువ్వు తీర్చడం కోసం ఎన్నో రకాల అవమానాలను పడ్డావు. ఎవరు ఏదైనా పదే బాధపడకుండా నువ్వు వారి కోసమే బ్రతుకుతూ ఉన్నావు. ఎన్నో రకాలుగా ఆలోచిస్తూ ఉన్నావు. ఎక్కడికక్కడ నీ ఎదుగుదలను, పురోగతిని నువ్వు పూర్తిగా ఆపుకుని నన్ను నువ్వు తక్కువగా చేసుకుని మరీ చూసుకుంటూ నలుగురు ఎదుట కూడా నువ్వు తక్కువగా అయిపోతూ ఉన్నావు. ఎందుకమ్మా ఇలా అందరిలో చులకనైపోతున్నావు? ఎప్పుడైనా కానీ ఆలోచించావా? చూడు బిడ్డ, ఈ జన్మ కేవలం నీకోసం మాత్రమే. నువ్వు పుట్టింది ఎన్నెన్నో అంటే ఎన్నెన్నో రకాల జన్మల అదృష్టం ఉంటేనే ఒక మనిషిగా మానవ రూపాన్ని తీసుకున్న ఈ విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు. చూడు తల్లి, మనిషికి ఒక జన్మ యొక్క పూర్తి సార్థకతను ఎప్పుడు పొందుతారో తెలుసా? నీ యొక్క మనస్ఫూర్తిగా వారి జీవితాన్ని అనుభవించకపోతే భగవంతుడు కేవలం జన్మను ఇచ్చినా కూడా ఆన అనవసరంగా ఈ జన్మను వృధా చేసుకున్నానే అలా అని నీ మనసు పీడిస్తూ ఉంది. అలా ఎప్పుడూ కూడా నీ జీవితాన్ని కానివ్వవద్దు. ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి మాటల్లో నువ్వు తెలియని దానివైతే ఖచ్చితంగా ఈ ఆంతర్యం ఏమిటో నీకు తప్పకుండా తెలుసుకునే ఉంటావు. నేనంతా నీకోసమే చెప్తున్నాను, నీకోసమే. ఎందుకో తెలుసా బిడ్డ, ఎన్నో రోజులుగా, ఎన్నో సంవత్సరాలుగా, ఎన్నోసార్లు నువ్వు నన్ను అడుగుతూ వస్తున్నావు, ఎన్నోసార్లు నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు కూడా.
బాబా నా బంధం అనేది ఇలా ఉంటున్నారు, నేను చెప్పినట్టు వినడం లేదు, అన్నీ కూడా వారికి నచ్చినట్లు చేశాను, సర్దుకుపోతున్నాను, జీవితంలో ముందడుగులు అనేది వేయాలి అని అనుకుంటున్నాను బాబా. అయినా కూడా ఎప్పుడు నేను ఎక్కడికక్కడే నాకు నిరాశే మిగులుతుంది తప్ప ఆశ అనేది రావడం లేదు. నేను చెప్పినటువంటి మాటను నా బంధం అసలు అర్థం చేసుకోవడం లేదు, విలువ కూడా ఇవ్వడం లేదు. నన్ను ఎందుకు వివాహం చేసుకున్నారు, అసలు దేనికి ఈ బిడ్డలు నేను కన్నాను, ఎందుకు బాబా ఈ బాధలు, ఎందుకు బాబా ఈ జీవితం అని ప్రశ్నిస్తూ నన్ను ఎన్నో రకాలుగా ప్రశ్నలు వేస్తూ ఉన్నావు కదా, బాధపడ్డావు కూడాను. మరి కొంతమంది అయితే నా బిడ్డలైతే నా బంధం అనేది వ్యసనాలకు బానిస అయిపోతూ ఉండడం చూసి చాలా బాధపడుతున్నారు. ఆ దురలవాట్లను పూర్తిగా మానిపించు బాబా, నా బంధాన్ని ఇప్పటికే కూడా తెలుసుకోలేకపోతున్నాను. అసలు వారి యొక్క మనసు ఏమిటో ఇప్పటికీ కూడా నాకు అర్థం కావడం లేదు. ఏం చేయాలి, ఎంత గొప్ప స్థాయిలో ఉండాలని ఆశించాను బాబా. నా ఆశ అనేది అంతా కూడా నిరాశగా మిగిలిపోయింది. ఇక నా బిడ్డలు గొప్ప స్థాయికి రారేమో అని చెప్పి రోజు బాధపడుతున్నాను బాబా అని నువ్వు నన్ను ప్రశ్నిస్తూ ఉంటున్నావు. కొంతమంది అయితే ఆరోగ్యం బాగాలేదు బాబా, నా బంధానికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి తండ్రి, మంచిగా ఉండేలా చేయండి అని చెప్పి కొంతమంది అడుగుతున్నారు. వారి బంధం కోసం వారి తపన, వారు చేసేటువంటి వ్యాపారం బాగా కలిసి రావాలని కొంతమంది అడుగుతూ ఉంటారు. ఇక కొంతమంది అయితే మేము ఉన్న దాంట్లో తృప్తిగా ఉంటే చాలు బాబా, ఏ అనారోగ్యాన్ని దరిచేరనివ్వకుండా సంతోషంగా ఉండేటటువంటి చేయి తండ్రి, మేము కింద నుంచి మేము చేయి చాపేటువంటి ప్రశ్న పరిస్థితి మాకు తీసుకురాకుండా మాకు బాబా రకరకాలుగా కొంతమంది అడుగుతూ ఉన్నారు హెల్ప్ చేయండి అని చెప్పి ఇలా బిడ్డలు అడుగుతూనే ఉన్నారు. మరి ఇన్ని ప్రశ్నలు అడిగిన తర్వాత ఇక్కడ తప్పకుండా కోరుకున్నది ఏమిటి అంటే విషయానికి వస్తే ముందు మీ గురించి మీరు ఎక్కడా కూడా అసలు ఏమాత్రం కూడా ఏ కోరిక కోరటం లేదే, మీ గురించి అసలు ఆలోచించటమే లేదే, మీ కోరిక కోరుకోవడం లేదు, అడగడం లేదు. ఎప్పుడు చూసు దేనికి పుట్టానా అని నేను ఇప్పుడు నిన్ను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎందుకు అంటే ప్రతి విషయంలో కూడా నువ్వు నా బంధం బాగుండాలి, నా బంధం బాగుండాలి, నా బిడ్డలు బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి ఇలా అంటున్నావే కానీ ఇంకొక ఆలోచన అనేది నీకు లేదు. అసలు నువ్వేంటి, నీ యొక్క ఎదుగుదల ఏమిటి, అలాగే అసలు నువ్వు ఏం పని చేస్తున్నావు, ఏ పని చేస్తే నీకు నలుగురిలో విలువ పెరుగుతుంది, ఎందుకు నువ్వు ఇలా ప్రతిరోజు కూడా నీ బంధం గురించి నా బంధమే అంటూ ఆలోచిస్తూ మనస్తాపం చెందుతూ వస్తూ ఉన్నావు చెప్పు. నా కోసం కాకుండా ఎప్పుడు ఎదుటివారి కోసమే ఆలోచిస్తూ ఉంటున్నావు. అలాగే నువ్వు ఇంకొక విషయం మర్చిపోతున్నావు, నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటున్నావని ఎప్పుడైనా ఆలోచించుకున్నావా? లేదు కదా, ఎప్పుడూ ఆలోచించలేదు. కానీ ప్రశ్న మీద ప్రశ్న వేస్తూ ఉన్నావు చూడు, నీ బంధం గురించే కదా నువ్వు అడిగావు, నీ బంధం గురించే కదా నువ్వు వాళ్ళు బాగుంటేనే కదా చెప్పి నేను ప్రతిరోజు కూడా అడుగుతున్నావు. అసలు అది చాలా తప్పు అని నేను అనను, కానీ చూడు బిడ్డ, ఎవరైనా సరే కానీ నీ యొక్క శ్రద్ధ అనేది మొదట నీ మీద ఉంచుకోవాలి. ఎప్పుడైనా సరే కానీ తల్లికైనా తన బిడ్డకు కావలసింది తల్లి కనుక ముందు నువ్వు సరిగా ఉంటేనే బిడ్డలు కూడా చక్కగా ఉంటారమ్మా. అందుకే నీ తల్లి స్థానం కానీ తండ్రి స్థానంలో కానీ ఉన్నటువంటి నువ్వు ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండాలి. ముందు నువ్వు బాగుండాలని చెప్పి తెలుసుకో. నువ్వు బాగుండాలి అంటే ఆరోగ్యంగా ఉండాలి. నీ మనసులో ఎటువంటి చెడు ఆలోచన లేకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. అలా కాకుండా ఎప్పుడు అశాంతిగా ఉంటున్నావు. నిన్ను ఇలా ఉంటే భగవంతుడు మాత్రం చూస్తూ ఊరుకుంటాడా? నిన్ను అలా చూస్తూ ఉంటే నాకు చాలా గుండె తరుక్కుపోతుందమ్మా. చూడు తల్లి, నీ మీద ముందు నువ్వు దృష్టి పెట్టుకోవాలి. చూడు బిడ్డ, ఇంకా నీ మీద నువ్వు దృష్టి పెట్టుకోవడమే కాకుండా నీ ఆరోగ్యాన్ని కూడా చక్కగా చూసుకోవడానికి తింటూ ఉండు, సమయానికి నిద్రిస్తూ ఉండు. ఇక అలాగే తర్వాత నీ గురించి నువ్వు ఆలోచించుకుని ఇక నాకు ఎలాంటి దిగులు లేదు బిడ్డ, నన్ను నేను తప్పకుండా అంటే చాలా చక్కగా చూసుకుంటాను బాబా, నిలదొక్కుకోగలను. ఎవరు నాకు చేయూత అందించినా అందించకపోయినా కూడా నేను నా బిడ్డలను అలాగే నా కాళ్ళ మీద నేను నిలబడగలను అని నువ్వు నిన్ను నువ్వు ముందు గట్టిగా ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత వేరే వాళ్ళ గురించి ఆలోచించేటటువంటి ప్రయత్నం అయితే నువ్వు చేయాలి. ఇక్కడ నువ్వు నీ బంధం నిన్ను ఎంత మోసం చేయాలని చూసినా, నిన్ను ఎంత నాశనం చేయాలని చెప్పి చూసినా కూడా నువ్వు ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదం లేనిది ఏమి జరగదని చెప్పి నమ్ముతున్నావు. కనుకనే నువ్వు ఏదైతే కోరుకున్నావో నీ బంధంలో వచ్చేటటువంటి మార్పును అతి త్వరలోనే నువ్వు తప్పకుండా చూస్తావు. ముందుగా నీ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టి చక్కగా భగవంతుని ఆరాధిస్తూ మంచి మార్గంలో ఎప్పటిలాగే అలాగే ఉండి నీ బిడ్డలను సరైనటువంటి పోషకాలైనటువంటి ఆహారాన్ని అందిస్తూ నువ్వు కూడా సంతోషంగా సమయానికి నిద్ర, ఆహారం తీసుకుంటూ ఉండు. నీ బంధంలో వచ్చేటటువంటి మార్పును అతి త్వరలోనే మొట్టమొదటిగా నువ్వే చూస్తావు. వారు నీ గురించి ఆలోచిస్తారు, ఆలోచించే ప్రయత్నం చేస్తారు. నీ బిడ్డల కోసం, కుటుంబం కోసం అన్ని పూర్తిగా వారు చెడు వ్యసనాలన్నీ కూడా వదిలిపెట్టి ముందుగా నీ గురించి ఆలోచించి తరువాత కుటుంబం కోసం తప్పకుండా వారు మారిపోతారు. కనుక మానసికంగా కృంగిపోవద్దు. ఏదో కోల్పోయినట్లుగా నువ్వు ఎప్పుడు ఉండవద్దు. ఎందుకు బ్రతుకుతున్నానా అని ఎప్పుడు కూడా అనుకునేలాగా నీ జీవితం అయితే అయిపోలేదు. చూడు, నీ ముఖస్థితి అనేది ఎప్పుడు కూడా అలాగే ఉంటుంది. దీనంగా ఆలోచిస్తూ ఉంటున్నావు. కనీసం నేను చెప్పిన దాని గురించి నువ్వు కనీసం ఒక ఐదు నిమిషాలైనా ఆలోచించి చూడు. అలా ఆలోచించిన తర్వాత ఒక మంచి నిర్ణయానికి నువ్వే వస్తావు. ఇక నీ నిర్ణయాన్ని నువ్వే తీసుకుంటావు. జీవితం అనేది ఏంటో నీకు పూర్తిగా స్పష్టంగా అతి త్వరలోనే ఇంకా ఎక్కువగానే తెలుస్తుంది. నీ బంధం కానీ నీ యొక్క పిల్లలు కానీ మధ్యలో వచ్చిన వాళ్లే కదా, వీళ్ళందరూ కూడా నీ తర్వాతే కదా. ఆలోచించుకో. తరువాత కుటుంబం గురించి ఆలోచిద్దువు కానీ నువ్వు సంతోషంగా ఆరోగ్యంగా ఉంటేనే కదా వారు కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఈరోజు నీ మనసులో మెదిలినటువంటి ప్రతి ప్రశ్నకు కూడా సమాధానం ఈరోజు నీ సాయినాథుడు ఇలా ఇచ్చాను కనుక అని అనుకుంటున్నాను. మరి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్ బాబా వారి సందేశం. ఈ సందేశం మీకు నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. మీకు మీకు ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించిందనే అనుకుంటున్నాను ఈ సందేశం. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని, మనందరికీ కూడా స అష్టైశ్వర్య ఆరోగ్యం ప్రాప్తిని ప్రసాదించాలని మరొక్కసారి సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటూ మర మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.